కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తుల కోరికలు తీర్చే దేవుడు. అందుకు తనను నమ్ముకున్న వారికి ఆయన ఖచ్చితంగా న్యాయం చేస్తారని తెలుసు. అయితే నిజంగా స్వామివారు కొండమీదికి వచ్చి వెళ్ళారా? వస్తే అదెప్పుడు? నిజంగా స్వామివారు తన గర్భగుడిలోకి వచ్చి వెళ్ళిన అద్భుతం నవంబర్ ఏడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన జరిగింది. ఆ కథ తెలిస్తే స్వామిని మనసులో తలుచుకుని మొక్కుతారు. ఆ అద్భుతం రాత్రి ఒంటి గంటకు జరిగింది. ఆ రోజు రాత్రి ఒంటి గంట సమయంలో తిరుపతి ప్రాంతాలన్నీ ప్రశాంతంగా ఉన్నాయి. గర్భగుడి కూడా మూసివేసి ఉంది. పట్టణం కొంతమేరు వెలుగులో గాఢ నిద్రలో ఉంది. కానీ ఒక్కసారిగా స్వామివారి గర్భగుడిలో నుంచి గంట మోగుతుంది. ఎంతలా అంటే దిక్కులు పెక్కటిల్లుతున్నాయి. ఒక్కసారిగా వచ్చిన ఆ శబ్దం ఎక్కడిదని భద్రతా సిబ్బంది వణుక్కుంటూ పరిగెత్తారు. పూజార్లు కూడా పరిగెత్తుకెళ్ళి చూశారు. క్షణంలో అక్కడే ఉన్న ఆలయ నాటి ఈవో పివిఆర్కే ప్రసాద్ వచ్చారు. ఏం జరుగుతుందని అడిగారు. ప్రసాద్ వచ్చే సమయానికి అంతా నిశ్శబ్దం. గుడిలో గంట మోగుతుంది సార్ అని వణుకుతున్న గొంతుతో చెప్పారు భద్రతా సిబ్బంది. అదెలా జరుగుతుంది అని ఆయన ప్రశ్నించారు. అయితే మనం మర్చిపోయి ఎవరినైనా గర్భగుడిలో ఉంచి తాళం వేశామేమో అని చెప్పారు. దాంతో ఆయన అలా జరగడానికి వీలు లేదే అన్నారు. అయినా నిబంధనల ప్రకారం సుప్రభాత సేవకే తీయాలని చెప్పారు. అయితే మనం మర్చిపోయి ఎవరినైనా గర్భగుడిలో ఉంచి తాళం వేశామో అని చెప్పారు. దాంతో ఆయన అలా జరగడానికి వీల్లేదే అన్నారు. అయినా నిబంధనల ప్రకారం సుప్రభాత సేవకే తీయాలని చెప్పారు. ఇలా చెప్తుండగానే మరోసారి గంట మోగడం మొదలైంది. దీంతో అంతా వణుకుతున్నారు. ఇటు ప్రసాద్ ఇది స్వామివారి మాయేనని అర్థం చేసుకుని చేతులు జోడించి మొక్కారు. ఆ వెంటనే సాష్టాంగ నమస్కారం చేసినట్లుగా గర్భగుడి ముందు చాచి పడుకుని మా తప్పులుంటే క్షమించండి స్వామి, దిద్దుకుంటాము అన్నారు. మిగతా సిబ్బంది కూడా స్వామివారిని మనసులో తలుచుకొని మొక్కుకున్నారు. నిమిషంలో మళ్ళీ నిశ్శబ్దం. కాసేపు ప్రసాద్ అక్కడే ఉన్నారు. తన మనసు మాత్రం స్వామి మీదికే మళ్ళుతుంది. ఎందుకిలా జరుగుతుందనుకున్నారు. రాత్రి ఆయనకు నిద్ర పట్టలేదు. ఆయన స్వామివారికి పరమభక్తులు. తెల్లారి స్నానం చేసి స్వామిని తలుచుకుంటూ ఆగ మేఘాల మీద వచ్చారు. సుప్రభాత సేవకు ముందు గర్భగుడిలో చూశారు. ఎవరూ లేరు. కానీ ఆ సమయంలో ప్రతి ఒక్కరి మనసు తేలికపడినట్లయింది. స్వామివారు వచ్చారని అనుకున్నారు. అయితే ముందు రోజు జరిగిన ఘటన ప్రసాద్ మనసులో మెదులుతుంది. అంతకు ముందు నెలలో జరిగిన ఘటనలు తలుచుకొని ఆయన కన్నీళ్లు పెట్టుకుని స్వామిని వేడుకున్నారు. సరిగ్గా క్రితం నెల నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తిరుమలలో విపరీతమైన నీటి కరువు వచ్చింది.
ఆ రోజుల్లో ప్రతిరోజు పాతిక వేల మంది భక్తులు దర్శనానికి వచ్చేవారు. ఇటు పట్టణంలో ఆరు వేల మంది ఉండేవారు. ఇటు కాటేజీల నుంచి సామాన్య ప్రజల వరకు నీళ్లు తక్కువగా వాడుకోవాలని చెప్పారు. ఇటు గోగర్భం రిజర్వాయర్లో చాలా తక్కువ నీళ్లున్నాయి. దీంతో ఏం చేద్దామని బోర్డు మెంబర్లను పిలిచి అడిగారు ఆయన. భక్తులకు మనం సేవలు అందించకపోతే ఎలా? స్వామివారి కోసం వచ్చే భక్తులకు ఏర్పాట్లు చేయకుంటే భక్తులే కాదు శ్రీనివాసుడు కూడా మనల్ని క్షమించడు అని వార్నింగ్ ఇచ్చారాయన. ఈయన ఇంకాస్త నీటి సప్లైని తక్కువ చేసి నీళ్లు తక్కువగా వాడాలని చెబుదామని సలహా ఇచ్చారు. ఆయన సరే చేయండి, ఈలోపు వర్షాలు వస్తాయేమో చూద్దామనుకున్నారు. కానీ వర్షం చినుకు జాడలేదు. సూర్యుడు నిప్పులు కక్కుతున్నాడు. ఆ దాటికి ఏడు కొండలు వేడెక్కుతున్నాయి. ఎన్నో శాస్త్రాలు తెలిసిన ప్రసాద్ ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే మన పూర్వీకులు ప్రతి సమస్యకు వేదాలను నమ్ముకునేవారు. ప్రతి కష్టానికి సమాధానం వేదాల్లో, ఉపనిషత్తుల్లో వెతుక్కునేవారు. మరి మనకు కూడా స్వామివారు ఏమైనా మార్గం చూపించరా అని ఆలోచించారాయన. అదే సమయంలో ఆయన వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు తెలిసిన మహామహుల కోసం వెతికారు. చివరకు అందరూ సూచించిన మేర మహాపండితులు ఉప్పులూరి గణపతి శాస్త్రి పేరు గుర్తుకు వచ్చింది. దేశంలో ప్రతి విషయం మీద అవగాహన ఉన్న వ్యక్తి ఆయనొక్కరే. నలభై ఏళ్ళు సాధన చేసి వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలను అవపోసన పట్టారాయన. ఆయనకు పద్మ విభూషణ్ కూడా వచ్చింది. దీంతో ఆ తిరుమల కొండపై నీటి కరువుని ఆ స్వామివారే తీర్చాలనుకుంటా ఉప్పులూరి గణపతి శాస్త్రిని కలవాలనుకున్నారు. ఆయన సికింద్రాబాద్లో ఉన్నారని తెలిసి అడ్రస్ వెతుక్కుంటూ వెళ్లారాయన. అప్పటికే ఆయనకు ఎనభై ఏళ్ళు. శాస్త్రి గారికి పాదాభివందనం చేసి తిరుమలలో నీటి కష్టం గురించి చెప్పారు. నేను ఈవోగా ఉన్న సమయంలో నీరు లేక తిరుమల ఆలయం మూసివేశారనే అపఖ్యాతి నాకు వస్తుందనే భయం ఉంది. శాస్త్రి గారికి తన బాధను చెప్పుకున్నారాయన. అది విన్న శాస్త్రి గారు నవ్వి, దేవుడు పరిష్కారం లేని కష్టాన్ని మనిషికి ఇవ్వడు, దీనికి కూడా పరిష్కారం ఉంటుందని అన్ని వేదాలు తెలిసిన ఆయన మరొక్కసారి తన దగ్గరున్న గ్రంథాలను తీసి చూశారు. మీరు కొండపైన వరుణ జపం చేయండి, ఋత్వికులను నేను పిలిపిస్తాను, ఎలా చెయ్యాలో ఏం కావాలో చెబుతాను. ఖచ్చితమైన సమయానికి చేయడం కంటే కూడా దేవునిపై నమ్మకం ఉన్నవారే దానికి నాయకత్వం వహించాలి. నమ్మకం, స్వామివారంటే భక్తి, భయం ఉన్నవారి ఆధ్వర్యంలో చేయిస్తే శుభం కలుగుతుందని చెప్పారు. అయితే మీరు కూడా రావాలని శాస్త్రి గారిని కోరిన ఈ వయసులో తాను రాలేను, కానీ అన్ని పనులు నేను చేయిస్తానని చెప్పి హామీ ఇచ్చారాయన. ఇటు టీటీడీ ఈవో ప్రసాద్ సంతోషంతో వరుణ జపానికి ఏర్పాట్లు చేశారు.
గణపతి శాస్త్రి చెప్పినట్లు అన్నీ పూర్తయ్యాయి. కానీ ఋత్వికులు అనుకున్న సమయానికి చేరుకోలేదు. బ్రహ్మ ముహూర్తం పోయింది. దీంతో గణపతి శాస్త్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. అలా నెల రోజులు గడిచాయి. ఇంతలో ఇంజనీర్లు ఈవో ముందు తమ కష్టాలను ఏకరువు పెట్టారు. వారం కంటే నీళ్లు ఇవ్వలేము, ఈలోపే ఏదైనా చెయ్యాలి, లేదంటే గుడిని మూసివేయాలని చెప్పారు. ఎందుకంటే కనీస నీటి వసతి కూడా ఉండే అవకాశం లేదని తేల్చి చెప్పారు. మళ్ళీ మహాపండితులు శాస్త్రి గారి మాటలు గుర్తుకొచ్చాయి. దీంతో మరోసారి ముహూర్తం పెట్టించి వరుణ జపాన్ని చేయించాల్సిందేనని అందర్నీ పిలిచి వార్నింగ్ ఇచ్చారు. ఎన్ని కష్టాలొచ్చినా సరే జపం జరగాలి అని ఆదేశాలిచ్చారాయన. తానే స్వయంగా ఋత్వికులకు ఫోన్ చేసి ఏర్పాట్లు చేశారు. సరిగ్గా మరికొన్ని గంటల్లో వరుణయాగం మొదలవుతుందనగా గుడిలో గంటలు మోగాయి. ఏర్పాట్లు చూసుకుంటూ కొండ మీదే ఉన్న ఈవో ప్రసాద్ తెల్లారి చూసి తన్మయత్వం పొందారు. స్వామివారి ఆశీస్సులు కూడా దొరికాయి. నిజంగా ఆ స్వామివారే గంటను మోగించారని ఆయన నమ్మారు. ఇక తెల్లవారాక యాగం మొదలైంది. నాయకులు, అధికారులు, మీడియా కిక్కిరిసిపోయింది. మూడు రోజులు ఏకదాటిగా భక్తి శ్రద్ధలతో యాగం చేశారు. ఎప్పటికప్పుడు గణపతి శాస్త్రి గారే ఫోన్ చేసి వివరాలు తెలుసుకుంటున్నారు. మూడో రోజు యాగం ముగింపు కావచ్చింది. అన్నీ అనుకున్నట్లు జరిగాయి. కానీ ఎండ తప్ప ఆకాశంలో మబ్బు కనిపించలేదు. ఇటు మీడియా సిబ్బందితో పాటు అందరూ నిరుత్సాహంగా ఉన్నారు. సూర్యుడు కొండలను కాలుస్తున్నాడు. కానీ వానదేవుడు మాత్రం వాటిని చల్లార్చడం లేదని కొంతమంది అన్నారు. యాగం పూర్తయింది. కొంతమంది వెళ్ళిపోయారు. ఋత్వికులు ఈవోతో పాటు చాలామంది కొండ మీదే ఉన్నారు. అలా వాళ్ళు ఎదురు చూస్తున్న క్షణం రానే వచ్చింది. సాయంత్రం వేళ ఆకాశం మబ్బులు కమ్ముకుంటోంది. నల్లటి మేఘాలు కొండలను తాకుతున్నాయి. ఐదు గంటలకే చీకటి పడినట్లయింది. ఈవో ప్రసాద్ దేవుణ్ణి తలుచుకుని మొక్కుకున్నారు. ఇటు ఋత్వికులు తమ తమ కాటేజీలకు వెళ్తున్నారు. అదే సమయంలో జోరు వాన. ఆ వానలో కనీసం గొడుగు పెట్టుకోవాలని కూడా ఎవ్వరూ అనుకోలేదు. దాదాపు మూడు గంటలు కుండపోత. రిజర్వాయర్ పొంగి పొర్లింది. చుట్టూ చెరువులు నిండాయి. ఇప్పుడు ఎటు చూసినా నీరే. అలా స్వామివారి మహిమ ఇప్పటికీ చరిత్రలో నిలిచిపోయింది. అయితే ఆ రోజు తిరుమల చుట్టుపక్కల ప్రాంతాల్లోనే భారీ వర్షం పడటం విశేషం. ఈ విషయాన్ని ఈవో ప్రతిరోజు తలుచుకొని ఆయన తన జీవితాన్ని వెళ్లదీశారు. ఆ దేవుడే గర్భగుడిలో గంటలు మోగించిన విషయం ఇప్పటికీ ఒక మిరాకిలే. ఆ స్వామి లేకుండా గంట ఎలా మోగుతుంది? అంతా వెంకటేశ్వర స్వామి లీల.